Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే ప్రధానంగా అయితే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం ముఖ్యాంశాలు చూసుకుంటే జాబ్ క్యాలెండర్ జాడేది, నిరుద్యోగ హామీల అమలేది, అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైంది అంటూ మన తెలంగాణలో అయితే ప్రతిపక్షం అయితే కొట్లాడడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ నిరుద్యోగుల తరపున ప్రభుత్వానికి ఐదు డిమాండ్ అంటూ గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to fifty కాకుండా వన్ is to hundred చొప్పున అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా గ్రూప్ టూకు రెండు వేల ఉద్యోగాలు, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు అదనంగా కలుపుతామన్న మాట ఏమైంది అంటూ ప్రశ్నించడం జరిగింది. వీటితో పాటు పరీక్షకు పరీక్షకు మధ్య రెండు నెలల గ్యాప్ ఉండాలి. అదేవిధంగా ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. అది ఇంతవరకు అమలు కాలేదు అంటూ కొంత విమర్శించడం జరిగింది. వీటితో పాటు ఇరవై ఐదు వేల పోస్టుతో కాకుండా పదకొండు వేల పోస్టుతో డిఎస్సి ఎందుకు ప్రకటించారంటూ మొత్తం ఇరవై ఐదు వేల పోస్టుతో మెగా డిఎస్సి నిర్వహించాలంటూ ప్రతిపక్షం అయితే నిరుద్యోగుల తరపున కొట్లాడుతుంది. సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగుల తరపున ఎవరైతే కొట్లాడతారో వారికే నిరుద్యోగులు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం కొంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శించే, అలసత్వం ప్రదర్శించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మాత్రమే మనం ఫైట్ చేసి సాధించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించాలి. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. సో ఈ విషయంలో మాత్రం కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా group two, group three post కూడా పెంచుతామని చెప్పి గతంలో అన్నది. సో ఇంతవరకు అయితే పెంచలేదు. సో వీటికి కూడా కొన్ని పోస్టులు అదనంగా కలిపితే నిరుద్యోగులకు కొంత ఆశాజనకంగా అయితే ఉంటుంది. ఇది ప్రస్తుతం అయితే తెలంగాణలో కొంత వివాదాస్పదంగా నడుస్తుంది. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా గ్రూప్ వన్కు వన్ is to hundred చొప్పున అనుమతించడం కొంత ఇబ్బంది ఏం కాదంటూ దాని గురించి కూడా కొంత మాట్లాడడం జరిగింది. సో ఎంతే ఏదేమైనప్పటికీ గ్రూప్ వన్లో మాత్రం వన్ is to hundred చొప్పున మెయిన్స్కి అయితే పిలవడం జరగాలి. ఎందుకంటే దీనికి ప్రధాన అడ్డంకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ ఎక్కువగా క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. సో మెయిన్స్కు వారు ఎక్కువగా శ్రద్ధ కాకపోవడం, సో మెయిన్స్కు ప్రిపేర్ అయిన వారికి గ్రూప్ వన్స్కు ప్రిలిమ్స్కు క్వాలిఫై కాక వాళ్ళైతే వెనకబడడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వన్ is to hundred చొప్పున పిలిస్తే గ్రూప్ వన్లో గ్రూప్ టూ క్వాలిఫై అయిన వారు కొంత పక్కకు పోయినా కూడా మెయిన్స్ ప్రిపేర్ అయిన వారికి అవకాశం అయితే దొరుకుతుంది. సో ఈ విషయం మీద మాత్రం ప్రభుత్వం కొంత సానుకూలంగా స్పందించి వన్ is to hundred చొప్పున పిలవాలని చెప్పి నిరుద్యోగులు అయితే కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ సీట్లపై ఉత్తరాది కన్ను అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఆల్ ఇండియా కోటాతో ఇతర రాష్ట్రాల సీట్లలో చొరబాటు, పలు చోట్ల నీటిలో అక్రమాలకు ఇదే ప్రధాన కారణం అంటూ కూడా కొంత రావడం జరిగింది. సో ఆల్ ఇండియా కోటా పదిహేను శాతం సీట్లపై ఉత్తరాది వారు అయితే ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దక్షిణాది వారు మాత్రం ఎక్కువగా ఇతర రాష్ట్రాలపై జాయిన్ కావడానికి ఇష్టపడరు.
సో ఆ ధోరణి మాత్రం మార్చుకోవాలంటూ కూడా కొంత ఇవ్వడం జరిగింది. కాలేజీలు తక్కువగా ఉన్న రాష్ట్రాలకు వరంగా మారిన పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా, దేశవ్యాప్తంగా సీట్లను పొందేందుకు అక్రమాలకు పాల్పడుతున్న తీరు, అవకాశం ఉన్న ఇతర రాష్ట్రాలకు వెళ్ళని తెలుగు విద్యార్థులు అంటూ కొంత ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు హైదరాబాద్లో తెలిసిన వ్యక్తి ఉన్నాడు అని చెప్పుకోవడానికి ఎక్కువ గగనమైన రోజుల్లో, ఈ రోజుల్లో అమెరికాలో కూడా మా బంధువు ఉన్నాడు, మా దగ్గర వాళ్ళు ఉన్నారని చెప్పుకునే స్టేజ్కి వచ్చినాం. కాబట్టి ఈ రోజుల్లో స్థానిక అంటే ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రం అనే భేదం అనేది చాలా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. సో దేశంలో ఎక్కడున్నా కానీ ఒక నాలుగైదు గంటలలో ఇంటికి చేరుకునే ఫెసిలిటీస్ అయితే ఏర్పాటైనాయి. కాబట్టి మనకు పక్క రాష్ట్రం, మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాలు అనే భేదం లేకుండా జాయిన్ కావడానికి అయితే ముందుకెళ్ళాలి. సో మరి ఎంబీబీఎస్కి సంబంధించి కొంత అయితే ఈ నీట్ కారణంగా కొంత వివాదం జరుగుతుంది. సో దాని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఏటా రెండుసార్లు ప్రవేశాలు సాధ్యమేనా అంటూ మనకు డిగ్రీ మరియు పీజీకి సంబంధించి కొంత రావడం జరిగింది. అమెరికా తరహాలో భారత్లోనూ అమలుకు యూజీసీ కీలక నిర్ణయం అంటూ రావడం జరిగింది. సో జూలై నుంచి ఆగస్టు వరకు తొలి సెషన్, జనవరి నుంచి ఫిబ్రవరిలో మళ్ళీ సెషన్ అంటూ కొంత రావడం జరిగింది. సో ఈ అకాడమిక్ ఇయర్ నుంచే సంవత్సరానికి రెండుసార్లు అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతుందంటూ యూజీసీ అయితే కొంత పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి విధి విధానాలు పూర్తిగా రాలేదు, కానీ కళాశాలలకు మాత్రం గైడ్లైన్స్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి తర్జన భర్జన అయితే జరుగుతుంది. సో ఈ విధంగా రావడం అనేది కొంత శుభపరిణామం అనుకోవచ్చు. సో ఒక్కోసారి అకాడమిక్ ఇయర్లో ఫెయిల్ అయిన వాళ్ళు సప్లిమెంట్ రాసి సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా సో సప్లిమెంటరీ క్లియరెన్స్ చేసుకున్న వాళ్ళు, లేదంటే కొద్దిగా ఎగ్జామ్స్ డిలే అయ్యి కొంచెం లేట్ అయిన వారు, మేము లేట్గా వచ్చిన వారు కూడా సో సెకండ్ సెషన్లో అడ్మిషన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది కొత్త నిర్ణయం అని చెప్పి, ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పి అనుకోవచ్చు. డిగ్రీ, పీజీ ఇంజనీరింగ్లో ప్రవేశాలు ఇక్కడి నుంచి ఏడాదికి రెండుసార్లు చేపట్టాలంటూ యూజీసీ నిర్ణయించింది. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత ఒక పరిణామం అయితే మార్పు అయితే రాబోతుంది. అదేవిధంగా సివిల్స్ పరీక్ష సన్నద్ధతపై ఉచిత వర్క్షాప్ అంటూ కూడా కొంత ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారైతే పంతొమ్మిది నుంచి పది రోజుల పాటు ఉచిత వర్క్షాప్ నిర్వహిస్తున్నట్టు Reflection I A S academy director doctor Gadiyaram Vivekananda సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి సో సివిల్స్కు సంబంధించి గైడెన్స్ అయితే పొందే అవకాశం అయితే ఉంది. సో ట్రై చేయండి. మీరు ప్రిపేర్ అవుతారా లేదా తర్వాత విషయం, ఫస్ట్ అయితే ఒక అవగాహనకైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈసెట్ తొలి కౌన్సిలింగ్లో ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు సీట్లు భర్తీ అయ్యాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో సీట్లు పొందిన వారు మాత్రం ఈ నెల ఇరవై ఒకటిలోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈసెట్ ద్వారా అడ్మిషన్ పొందిన వారు బీటెక్లో డైరెక్ట్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్ పొందొచ్చు. ఇది ఇంజనీరింగ్ మరియు ఫార్మా కోర్సులో నేరుగా రెండో ఏడాదిలో ప్రవేశానికైతే అవకాశం ఉంటుంది. ఇది పాలిటెక్నిక్ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రం రాస్తారు, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు.
అదేవిధంగా మెరిట్ ప్రకారం పోస్టింగ్ ఇవ్వండి అంటూ టీజీఎస్పీడీసీఎల్కు హైకోర్టు ఆదేశం అంటూ రావడం జరిగింది. కామారెడ్డికి చెందిన క్యాండిడేట్కి రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం నాన్ కోటాగా నాన్ లోకల్ కోటాగా పరిగణించి అతనికైతే పోస్టింగ్ ఇవ్వలేదు. సో దానికి సంబంధించి హైకోర్టుకు వెళ్ళడంతో junior assistant cum computer operator పోస్టుకు ఎంపికైన రాష్ట్రపతి ఉత్తర్వుల పేరు నాన్ లోకల్ జిల్లాగా చెబుతూ తనకు టీజీఎస్పీడీసీఎల్ పోస్టింగ్ ఇవ్వకపోవడం చట్టవిరుద్ధం అంటూ కామారెడ్డి జిల్లాకు చెందిన టి గోపాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ టి మాధవీదేవి విచారణ చేపట్టి తీర్పు వెలువరించారు. పిటిషనర్ తరపున న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదన వినిపిస్తూ జూనియర్ లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులు అమలు సరికాదంటూ ఇటీవల ఇదే హైకోర్టు ఇచ్చిన తీర్పును ప్రస్తావించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ రాష్ట్రపతి ఉత్తర్వులను పక్కకు పెట్టి కూడా అతనికి స్థానికత ప్రకారం పోస్టింగ్ ఇవ్వాలంటూ కొంత చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానికతపై ఈ నెల ఇరవై ఆరున తుది విచారణ అంటూ టీజీపీఎస్సీ పిటిషన్లపై హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం సో కొంత కొన్ని జీవోలను అయితే గతంలో జారీ చేసింది. దానికి అనుగుణంగా స్థానికతపై ఈ నెల ఇరవై ఆరున తుది విచారణ చేపడతామంటూ హైకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో కొంత రాష్ట్రపతి ఉత్తర్వులు, కొన్ని స్టేట్ గైడ్లైన్స్, కొన్ని టీజీపీఎస్సీ గైడ్లైన్స్ ఇదంతా కొంత గందరగోళానికి గురవుతుంది. వీటికి ఫుల్ స్టాప్ పెడుతూ కొంత స్థానికతపై వివరణ అయితే ఇవ్వబోతుంది హైకోర్టు. సో ఈ నెల ఇరవై ఆరు నుంచి మనం చూడవచ్చు దీని గురించి. సో అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గురుకుల బోర్డు కన్వీనర్ ఎవరో, ఆ పోస్టు భర్తీ ఎప్పుడు అంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. నాలుగు నెలలు కావస్తున్న భర్తీ చేయని రాష్ట్ర ప్రభుత్వం, దీంతో ముందుకు సాగని అపాయింట్మెంట్ ఆర్డర్ల జారీ, పెండింగ్లోనే గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియ అంటూ కొంత రావడం జరిగింది. సో ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతున్నా కొంత దీని మీద అయితే వివాదం అయితే రాబోతుంది. కొన్ని జిల్లాల్లో అయితే ఎలక్షన్ కోడ్ అమలు కారణంగా వారికి నియామక పత్రాలు అందజేయలేదు. సో అందజేసిన వారికి కూడా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. సో అదేవిధంగా ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియకు సంబంధించి రెండోసారి నిర్వహించాలంటూ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఇన్ని వివాదాల మధ్య బోర్డు కన్వీనర్ లేకపోవడంతో ఫైళ్ళు ముందుకు కదలలేదంటూ కొంత వివరణ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి కన్వీనర్ని ఎప్పుడు నియమిస్తారో, ఇది ఫైల్ ఎప్పుడు ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సిన ధోరణి అయితే ఏర్పడింది. సో దీని గురించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ నుంచి నూట అరవై నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రం చాలామంది విద్యార్థులు అప్లై చేసే ప్రయత్నం చేయడం లేదు. సో ఒకసారి అప్లికేషన్ అయితే మీరు చేయండి. చేసిన తర్వాత మీకు జాబ్ వస్తుందా లేదా తర్వాత విషయం, కానీ ఫస్ట్ అయితే అప్లికేషన్ చేసి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఒక ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి సైడ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా అప్లై చేసి రాసే ప్రయత్నం చేయాలి. సో మీకు ఎక్కడ ఏ జాబ్ రాసి పెట్టిందో ఎవరు తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే అప్లై చేసి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. దీనికి వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య ఉండాలి. మనకు ఎంపిక విధానం రాత పరీక్ష, interview, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే నోయిడాలోని నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో డిప్లొమా కోర్సుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఇరవై ఆరు వరకు ఇవ్వడం జరిగింది. సో అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్గా చీటింగ్ అంటూ ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో అక్రమాల డొంక, గుజరాత్ బీహార్లో పేపర్ లీక్ మూలాలు రుజువు అంటూ నీట్ గురించి కొంత రావడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం. సో ఏదేమైనప్పటికీ డాక్టర్ ప్రిపరేషన్ అంటేనే చాలా కష్టంతో కూడుకున్న వ్యవస్థ. సో అలాంటిది రెండు సంవత్సరాలు బైపీసీ చదివి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి ఇప్పుడు ఆ ఎగ్జామ్ అనేది ఉంటుందా రద్దు చేస్తుందా అనే దాని మీద అయితే ఊగిసలాట కొనసాగుతుంది. సో ఇది ఏదైనప్పుడు కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సో గ్రూప్ వన్ సంబంధించి పన్నెండేళ్ల తర్వాత గ్రూప్ వన్ పెట్టింది మేమే అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ రెండు వేల పదకొండులో నిర్వహించిన గ్రూప్ వన్ ఎగ్జామ్కు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో రావడం జరిగింది. సో దాదాపుగా పదకొండు పన్నెండు సంవత్సరాలు తర్వాత రావడం జరిగింది కాబట్టి ఒక విధంగా ఇది కొంత బాధ అయినప్పటికీ నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో పేపర్ లీకేజీ కారణంగా కొంత మానసిక వేదనకైతే గురవడం జరిగింది. సో మరి రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ ఇప్పుడు జరిపిన ప్రభుత్వం యొక్క పరీక్ష సన్నద్ధతకి ఎలాంటి కోణమాలు అనే విషయాన్ని ఒక అంచనాకు రావచ్చు. సో రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం. అదేవిధంగా ఎంబీబీఎస్ అడ్మిషన్లు ఎప్పుడు, అదే నీట్ గురించే కొంత వివాదం అయితే బాగా రావడం జరుగుతుంది. అన్ని పేపర్లలో కూడా ఈ విషయం మీద కొంత చర్చ జరుగుతుంది. సో దాదాపు పదకొండు లక్షల మంది ఎదురు చూస్తున్నారు. విద్యా సంవత్సరం వృధా అవుతుందని ఆందోళన అంటూ కూడా రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ డాక్టర్కు ప్రిపరేషన్ అయ్యే వాళ్ళకి ఒక కత్తి మీద సాము లెక్క తయారవుతుంది ఈ నీట్ ఎగ్జామ్ అనేది. దీనిపైన మరి ఎలాంటి తీర్పు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మనం చూసే ప్రయత్నం హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా టేకప్ చేయడం జరిగింది. సో దీని గురించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్లు రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని హెవీ వెహికల్ ఫ్యాక్టరీలో ఫిక్స్డ్ టర్మ్ ప్రతిపాదికన రెండు వందల డెబ్బై ఒక్క పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఐదు వరకు ఉంది. ఇది ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే A V N L dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా రాజేంద్ర నగర్లోని National Institute of Agriculture Extension మేనేజ్మెంట్లో నాలుగు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దరఖాస్తు మాత్రం ఆఫ్లైన్లో చేసుకోవాలి. జూన్ జూన్ ఇరవై ఎనిమిది చివరి తేదీ. Official website manage dot gov dot in official వెబ్సైట్లో పూర్తి వివరాలు చెక్ చేసుకోవచ్చు. డిఆర్డిఓలో ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికైతే వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఎంపిక చేయడం జరుగుతున్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీలు జూలై నాలుగు, ఐదు. పూర్తి వివరాల కోసం D R D O dot gov dot in official website check చేసుకోవచ్చు. అదేవిధంగా పదివేల మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి అంటూ కొంత వార్త రావడం జరిగింది. వారిలో దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల మంది భాషా పండితులు, తొమ్మిది వందల మంది పీఈటీలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు వీరి ఒక పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటానికి ఫలితం దక్కిందనుకోవచ్చు. గతంలో భాషా పండితులు అదేవిధంగా పీఈటీలకి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి లేకుండే, సో వారికైతే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు కల్పించడం జరిగింది. ఇది వారి కల సాకారమైందని చెప్పుకోవచ్చు. మల్టీ జోన్ వన్ పరిధిలోని పంతొమ్మిది జిల్లాల్లో ఏ క్షణమైనా ఉత్తర్వులు జారీ అవకాశం ఉందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఇది వారికైతే స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.